ఏపీలో వైఎస్సార్సీపీ ప్రభంజనం ఖాయమని ఇప్పటికే పలు సర్వేలు వెల్లడిస్తున్నాయి. ప్రతిపక్షాలు ఎన్ని పొత్తులతో కలిసి వచ్చినా ప్రజలు మాత్రం ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి వెంటే ఉన్నామని సర్వేల్లో చెబుతున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో వచ్చిన ఫలితాలే రెండు వేల ఇరవై నాలుగులో కూడా రిపీట్ అవుతాయని తెలియజేస్తున్నారు. రెండోసారి కూడా జగన్ ముఖ్యమంత్రి అవుతారని ఈ సర్వేలు తేటతెల్లం చేస్తున్నాయి. లోకల్ బాడీ సర్వేల నుంచి నేషనల్ వైడ్ సర్వేల వరకు అన్ని శాంపిల్స్లో వస్తున్నటువంటి ఫలితాలు మరోసారి వైసీపీకి పట్టం కట్టబోతున్నారని తెలియజేస్తున్నాయి. ఏపీలో ఎన్నికలకు సంబంధించి తాజాగా మరో రెండు సర్వేలు కూడా వెల్లడించాయి. వీటిలో కూడా వైసీపీదే ఘన విజయమని చెప్పుకొచ్చాయి. పేదలకు ఆలంబనగా నిరంతరాయంగా కొనసాగుతున్న సంక్షేమ పథకాలు, జనాభాలో దాదాపు తొంభై శాతం మందికి నేరుగా అందుతున్న నగదు, అవినీతికి తావులేని స్వచ్ఛమైన పారదర్శక పాలన జనాదరణను మరింతగా పెంచాయని వైసీపీ నమ్ముతోంది. అందుకే నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాల్లో విజయం సాధించడం అసాధ్యమేమీ కాదని పార్టీ ముందు నుంచి చెబుతోంది. తమకు క్షేత్రస్థాయిలో పరిస్థితి తెలుసు కాబట్టే why not one seventy five అంటున్నామని సీఎం జగన్ పార్టీ నాయకులు కూడా వ్యాఖ్యలు చేస్తున్నారు. ఇక తాజాగా Zee News Matrize poll survey ప్రకారం లోక్సభ స్థానాల్లో వైసీపీ తన ప్రభంజనాన్ని మరోసారి నిరూపించబోతోంది. వైసీపీకి పంతొమ్మిది స్థానాలు, టీడీపీకి ఆరు స్థానాలు వచ్చే ఎన్నికల్లో రాబోతున్నాయని ఈ యొక్క పోల్ సర్వేలు తెలియజేస్తూ ఉన్నాయి. ఇక janadhar India సర్వే ప్రకారం అసెంబ్లీ స్థానాల వైజ్గా చూస్తే వైఎస్ఆర్సీపీకి నూట ఇరవై ఐదు అసెంబ్లీ స్థానాలు వస్తే టీడీపీకి యాభై స్థానాలు, ఖచ్చితంగా నూట డెబ్బై ఐదులో నూట ఇరవై ఐదు స్థానాలు వైసీపీకి వస్తాయని janadhar India సర్వే తెలియజేస్తోంది. ఇక ఈ సర్వే లోక్సభ స్థానాలు చూస్తే వైసీపీకి పదిహేడు, టీడీపీకి ఎనిమిది స్థానాలు వస్తాయని తెలియజేస్తోంది. ఇదే సమయంలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్ పనితీరుపై ప్రజలు ఎంతో విశ్వాసం ఉంచారు. సీఎం జగన్ ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాల పట్ల తాము సంతృప్తిగా ఉన్నట్టు చెబుతున్నారు. ఈ క్రమంలో ముఖ్యమంత్రి జగన్ పనితీరు బాగుందని వందకి అరవై రెండు శాతం మంది ప్రజలు మద్దతిచ్చారు. అంతకుముందు ప్రముఖ వార్తా ఛానల్ టైమ్స్ now survey కూడా ఏపీలో ఫలితాలను సర్వే చేసింది. ఇప్పటికిప్పుడు లోక్సభ ఎన్నికలు జరిగితే పార్టీ క్లీన్ స్వీప్ చేయడం ఖాయమని పేర్కొంది. వైసీపీకి ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు స్థానాలు గెలుస్తుందని టైమ్స్ now ETG చేసిన సర్వే తేల్చింది.